హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
Hi అందరికీ, ఈరోజు మన వీడియోలో పప్పు చెక్కలు ఇలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా మనకు కావాల్సింది బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 6 నుంచి 7 పచ్చిమిర్చి, 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ ఇంచ్ అల్లము, అల్లంని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, డీప్ ఫ్రైకి సరిపడా నూనె, అలాగే కాంచి చల్లార్చిన వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలి. కాంచకపోయినా పర్వాలేదు, గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకోవాలి పిండిని కలపడానికి. ఇంకా మనకు కావాల్సింది బటర్ కావాలి. ఒకవేళ బటర్ లేదు అంటే దాని ప్లేస్లో మనం కాంచిన వేడి నూనె అయినా యూజ్ చేయొచ్చు. పచ్చి కరివేపాకు తీసుకోవాలి. పచ్చి కరివేపాకు నా దగ్గర లేదు కాబట్టి నేను ఎండు కరివేపాకు తీసుకున్నాను. ఏదైతే స్పూన్ చూపించానో ఆ స్పూన్తో ఒక్కొక్క స్పూన్ పచ్చిశనగపప్పు, పెసరపప్పు తీసుకొని ముందుగా కడిగి నానబెట్టుకోవాలి. అదే స్పూన్తో హాఫ్ హాఫ్ జీలకర్ర, నువ్వులు తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి దీన్ని మనం ఒక రోల్లో వేసి దంచుకోవాలి. లేదు అంటే మిక్సీలో అయినా వేసి బరకగా దంచుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 కప్పుల బియ్యం పిండి వాడుతున్నాను. దానికి సరిపడిన ఇంగ్రీడియంట్స్ నేను చూపించాను. 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ బటర్ వేసి ఇందులో కలిపాను. ఒకవేళ బటర్ లేదు అంటే ఈ స్టేజ్లో మీరు వేడిగా ఉన్న నూనె వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు వేసి కొద్ది కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు వేసి దీన్ని ఒక పిండిలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ఒక బాండీ పెట్టుకొని నూనెను వేడి చేసుకుందాం. చూసారు కదా, పిండిని ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి ఒక 5 నుంచి 10 నిమిషాలు అలాగే వదిలేయండి. ఈ లోపు మనకు నూనె వేడవుతుంది. తర్వాత మీకు చెక్కలు అన్నవి అన్నీ ఒకే సైజులో రావాలి అంటే ఇలా గుంతటి ఒక స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసి బాల్స్ లాగా చేసి పక్కన ఉంచుకోండి. తర్వాత ఈ బాల్స్ అన్నింటినీ ఒక ప్లాస్టిక్ పేపర్ మీద ఇలా మనం పెట్టుకొని, ఏదైనా మన దగ్గర ఒక ఫ్లాట్ లాగా ఉండే ఒక గిన్నె కానీ, స్పూన్, ఒక గ్లాస్ కానీ, డబ్బా కానీ, దేనికైనా ఒక ప్లాస్టిక్ కవర్ వేసి ఇలా ఒత్తాము అంటే మనకు అన్ని చెక్కలన్నీ ఒకటే షేప్లో ఒకటే సైజులో వస్తాయి. మనకు తీసి నూనెలో వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ఒత్తాము అంటే అన్నీ ఒకటే షేప్లో నీట్గా వస్తాయి. మనం చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం తీస్తామంటే ఈజీగా వస్తుంది. కానీ ముందుగా మనము పేపర్ మీద కొద్దిగా నూనెను స్ప్రెడ్ చేయండి. అలాగే మీరు ఏ బాక్స్ అయితే యూస్ చేస్తున్నారో ఆ బాక్స్కి ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టి దాని మీద కొద్దిగా నూనెను అప్లై చేయండి, అంతే. ఇలా మనం అన్ని షేపులు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైలో చేసి అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయడమే, అంతే. మన crispy and crunchy పప్పు చెక్కలు రెడీ. వీటిని కొందరు పప్పు బిళ్ళలు అని కూడా అంటారు. మనకి షాప్లో ఎలా అయితే దొరుకుతుంది, ఏ టేస్ట్లో అయితే దొరుకుతుందో అదే టేస్ట్లో దొరుకుతుంది, చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. కావాలంటే అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాము అంటే దాని క్రిస్పీనెస్ ఎక్కడికి పోదు, అలాగే ఉంటుందండి. అందరూ ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe for more videos.